నమస్తే అవధాని. నిర్ణయాలు తీసుకోవడంలో లేటు చేయడం ద్వారా అది వాంఛనీయమా అవాంఛనీయమా తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తున్నారని మనకు తెలియదు. కానీ స్పీకర్లు, శాసనసభ స్పీకర్లు కోర్టులకు అవకాశం ఇస్తున్నారా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుందంటే, చాలా సందర్భాల్లో ఒక పార్టీ నుంచి ఎన్నికైన నాయకులు, సహజంగానే ప్రతిపక్షం నుంచి ఎన్నికైన నాయకులు వివిధ కారణాలు చెప్పి, చాలా సందర్భాల్లో వాళ్ళు చెప్పిన కారణాలు ఏమిటంటే అభివృద్ధి కోసం అన్న ఒక పదం వాడి ప్రతిపక్షం నుంచి అధికార పార్టీకి మారుతున్నారు. ఇది చాలా కాలంగా జరుగుతుంది. దీనికి అడ్డు అదుపు ఏం లేదు ఒకటి. రెండు, ఎవరి పరిధిలో ఎవరు జోక్యం చేసుకుంటున్నారు అనే స్థాయిలో ఇటు జ్యుడిషియరీ అటు లెజిస్లేచర్ వాటిని చాలా పగడ్బందీగా డీల్ చేయడం ద్వారా ఏం చేస్తున్నారంటే ఇది మా పరిధి కాదు అన్నట్టు వ్యవహరిస్తున్నారు. సరే, ఈ మధ్య తెలంగాణలో అయితే తమ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో చేరేరు అని చెప్పి భారత రాష్ట్ర సమితి కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసేసింది. దాని మీద సుప్రీంకోర్టు నుంచి స్పీకర్కి నోటీసులు వచ్చాయి. Speaker was asked to act. Okay, ఆయన కొంతమందిని విచారణ చేశాడు, ఇంకా కొంతమంది చేయాలి, అది నడుస్తుంది. ఒక ముగ్గురు నలుగురు చేశాడు, మిగిలిన నడుస్తుంది. ఇది ఎప్పుడు తెలుస్తుందో ఎవరికి తెలియదు. ఎప్పుడు జరిగిన ఇటువంటివి ఏమవుతున్నాయంటే ఆల్మోస్ట్ వాళ్ళ టెన్యూర్ అయిపోతుంది అన్న టైంలో నిర్ణయాలు తీసుకుంటారు. టూ థౌజండ్ ఎయిట్ అనుకుంటా, టూ థౌజండ్ ఎయిట్ అనుకుంటా, two thousand eight or nine అప్పట్లో ఇటువంటిదే జరిగింది తెలంగాణలో. భారత రాష్ట్ర సమితి నుంచి ఎన్నికైన I think ఎనిమిది మంది అనుకుంటాను, ఎనిమిది మంది ఎమ్మెల్యే పార్టీ ఫిరాయించి ఆల్మోస్ట్ కాంగ్రెస్లో చేరిపోయారు. అఫీషియల్గా అది అడ్మిషన్ జరగలేదు అంతేగాని వాళ్ళు కాంగ్రెస్తో సేల్ అయ్యారు, కాంగ్రెస్ చేత చేంజ్ అన్ని కాంగ్రెస్ అన్నీ జరిగాయి, except it's making an official announcement regarding that. వాళ్ళలో ముగ్గురు ఎమ్మెల్యేలని సస్పెండ్ చేశారు, ఒక నలుగురు రిజైన్ చేస్తున్నారు. I think the number if I'm wrong, if I'm correct. So అంటే చివరి వరకు నానుస్తున్నారు స్పీకర్లు. ఒక రీజన్ ఉంటే సహజంగానే స్పీకర్ అన్నవాడు అధికార పార్టీకి చెందినవాడే ఉంటాడు, అధికార పార్టీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు.
వెస్ట్ బెంగాల్లో కూడా అది జరిగింది. వాస్తవానికి లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్నికైన ముకుల్ రాయ్, కృష్ణనగర్ ఉత్తర కాన్స్టిట్యున్సీ, అక్కడి నుంచి నెగ్గాడు ఆయన. ఆయన ట్వంటీ ట్వంటీ వన్ జూన్లో తృణమూల్ కాంగ్రెస్లో చేరిపోయాడు. దాని మీద అప్పటి ప్ర అంటే ఇప్పుడు కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడు సువేందు అధికారి, అట్లాగే ఇంకో బీజేపీ ఎమ్మెల్యే, వాళ్ళు స్పీకర్ దగ్గర పిటిషన్ ఫైల్ చేశారు. ఫైల్ చేస్తే స్పీకర్ దాన్ని కొట్టేసి రిజెక్ట్ చేశారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. హైకోర్టు మొన్న రెండు రోజుల క్రితం తీర్పిస్తూ ముకుల్ రాయ్ని అనర్హుడిగా ప్రకటించింది. సరే, దానికి వాళ్ళు చెప్పిన రీజన్స్ ఇవి అంటే బీ బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేసిన సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ఇవన్నీ దానికి ఇచ్చేస్తున్నాయి. అండ్ ఆయన దీన్ని ఖండించలేదు, ఆయన దీన్ని తన్ని తను డిఫెండ్ చేసుకోలేదు కనుక ఇచ్చేస్తున్నాం అని చెప్పి చెప్పుకొచ్చాడు. దీన్ని మళ్ళీ స్పీకర్ స్పీకర్కి దీన్ని రిఫర్ చేయడానికి కూడా హైకోర్టు రిజెక్ట్ చేసింది, డివిజన్ బెంచ్. ఓకే, తర్వాత ఏం జరుగుతుంది ఏమిటనే తర్వాత. కానీ ఒక శాసనసభ్యుడు పార్టీ ఫిరాయిస్తే for whatever reason it is resign చేయాలి అనే నైతికత వాళ్ళల్లో లేకపోగా దానిని ప్రెస్ చేద్దామనే పరిస్థితి రాజకీయంగా కూడా లేదు. అది తప్పు కాదు అన్న ఫీలింగ్లో వీళ్ళున్నారు. స్పీకర్లు ఎందుకు లేట్ యాక్ట్ చేస్తున్నారు అంటే దానికి సరైన కారణాలు ఏమి కనపట్టాల. Okay, the process, how long the process will take. Last time supreme court అడిగింది అదే, అంటే ఎంత టైం కావాలి అంటే ఆ టైంకి ఏమైనా లిమిట్ ఉందా? ఇది లేని కారణంగా ఇప్పుడు హైకోర్టు అక్కడ తీర్పు ఇచ్చింది. అండ్ నెక్స్ట్ ఇయర్ వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. బహుశా ఈ ఆరు నెలల కాలానికి ఈ ఎనిమిది నెలల కాలం కోసం వాళ్ళు మళ్ళీ దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళాలి, ఇవి చేయకపోవచ్చు. కానీ ఎమ్మెల్యే అధికారికంగా పార్టీ అధికారికంగా కాకపోయినా అనధికారికంగా when he is active in another party, elected from one party and active in another party అన్నప్పుడు దాని మీద రెస్పాండ్ కావాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, అట్లాగే వీళ్ళకి, ఇది స్పీ శాసనసభకి, శాసనసభ స్పీకర్గా ఉండు ఉండి తీరాలి. లేకపోతే ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. అండ్ ఓకే, అక్కడ బీజేపీ ఎమ్మెల్యేని, సరే బీజేపీ నుంచి ఎలక్ట్ అయ్యి తృణమూల్లో జాయిన్ అయిన ఎమ్మెల్యేని హైకోర్టు అనర్హుడిగా ప్రకటించింది, అతని శాసనసభ్యత్వాన్ని రద్దు చేసింది. ఇక్కడ అలా ఎందుకు జరగకూడదు? అంటే లాస్ట్ టైం వాస్తవానికి ఈవేళ బీఆర్ఎస్ వాళ్ళు దీంట్లోకి వచ్చారన్న ఇది కాపిస్తే, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్నారు.
టీడీపీలో ఎమ్మెల్యేగా ఉండి మినిస్టర్గా కూడా కంటిన్యూ అయ్యాడు కదా అది Talasani Srinivasarao. He was a member from T D P and he continued in the ministry as M L A from T D P and B in B R S government. So it needs an introspection by legislature. అది ఎవరు చేయాలి, ఏమిటి, ఎందుకు చేయాలి అంటే at least to protect the democracy. If not, they will give a chance for a judiciary to step in. Judiciary వాళ్ళు స్టెప్ ఇన్ అయిన తర్వాత వాళ్ళు మా పరిధిలోకి వచ్చారని అనడానికి వీళ్ళకి అవకాశం ఉండదు. అంటే దేనికైనా ఒక లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్ దాటితే ఇవి తప్పనిసరి అవుతాయి. AVADHANAM.